దేశ సేవ అనేది నార్మల్గా చాలా కష్టపడితే వస్తుంది. ఇప్పుడు సపోజ్ నేనే ఉండా, పెళ్ళాం బిడ్డల్ని పెట్టి మొత్తం కొండలు, జమ్మూ కాశ్మీర్ కొండల్లో, సిమ్లా కొండలలో, లేలదాఖ్ కొండల్లో ఇక్కడంతా తిరిగేసి యుద్ధం చేసినాం. ఎక్కడి నుంచి ఎక్కడైతే మనం ఇక్కడ నుంచి పాకిస్తాన్ పోలేకపోతామో విమానం ఎక్కి పారాషూట్ జంపింగ్ చేసి పోయి వాళ్ళ ఉగ్రవాదులు చంపినా నేను. ఇరవై మంది ఉగ్రవాదులు చంపింటే నాకు రాష్ట్రపతి అవార్డు ఇచ్చాడు శంకర్దయాళ్ శర్మ. అదే కాకుండా ఏ ఏరియాకైతే మనం నడిచి పోలేమో హెలికాప్టర్ నుంచి కూడా దిగినాం ఎన్నోసార్లు మేము. అదే ప్రతి ఒక్కరిని మేము కోరుకునేది ఏమంటే వీలైనంత దేశ సేవ కోసం ప్రయత్నం చేయండి. మీ పిల్లలు ఎవరు ఉన్నా కూడా వాళ్ళను ఆర్మీకి ట్రై తయారు చేసి పంపించే ప్రయత్నం చేయండి. ఆర్మీకి మించిన ఏది లేదు ఉద్యోగము. క్లియర్ కట్గా చెప్తాను నేను. ఆర్మీకి మించిన తర్వాత ఏ ఉద్యోగమైనా కూడా ఏదో ఆ రోజు ఆ రోజులో నేను కష్టపడి కాబట్టి ఇప్పుడు నెలకు నలభై వేలు నాకు పెన్షన్ వస్తుంది. నేను చచ్చిపోయినప్పుడు వస్తుంది, నా భార్య చనిపోయేంత వరకు కూడా వస్తుంది. కష్టపడింది కదా వస్తుంది, ఊరికే రాదు కదా. అదే ప్రతి ఒక్కరి పిల్లలు.
ఆర్మీ అంటే ఒక ప్రౌడ్ భారతదేశానికి. డిఫెన్స్, సారీ ఆర్మీ అనకూడదు, మూడు ఎయిర్ ఫోర్సు, నేవీ, ఆర్మీ, ఇవి మూడు ఉన్నాయంటే భారతదేశానికి ఎటువంటి ఆపద ఉండదు. ఎందుకంటే ఈ మూడు ఫోర్సెస్కి ఒకటే మక్సద్, వాళ్ళ లక్ష్యం ఒకటే, వేరే దేశస్తులు మన దేశం మీదకి రాకూడదు, వాళ్ళు వస్తే మనం వాళ్ళని వదలకూడదు. ఈ కాన్సెప్ట్తో మొత్తం భారతదేశంలో ఉండే ఆర్మీ జవాన్లంతా ఇదే కాన్సెప్ట్తో ఉంటారు కాబట్టి మన భారతదేశానికి ఎటువంటి శత్రు సైన్యం రాకుండా భయపడుతుందన్నమాట. మ్యాక్సిమం కొంచెం పొరపాటు వల్ల కార్గిల్లో జరిగింది అదే, కానీ మనం లాస్ట్ ఏం చేసినాం, వాళ్ళని తరిమి కొట్టినాం. కాబట్టి ఎక్కడే కానీ ఆర్మీ నెగ్లెక్ట్ చేయకూడదు.
పిల్లలకి నా నమస్కారాలు. నేను దాదాపుగా నలభై ఏళ్ళు, ఫార్టీ ఇయర్స్ చిన్నతనంలో నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో జాయిన్ అయినాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో నేను ఇప్పుడు రిటైర్మెంట్ వచ్చినాను. ఈ సమయంలో నేను చాలా ఎన్నో విధాలుగా ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ చాలా మేము వచ్చేసి ఆపరేషన్స్లో వచ్చేసి పార్టిసిపేట్ చేసినాము. ప్రాణాలకి అడ్డు పెట్టి భార్య పిల్లల్ని లెక్క చేయకుండా మేము ఎప్పుడు తిరిగి వస్తామో రామో అనే ఉద్దేశంతోనే ఇంటితో పోతాంటే మేము. కావున మీకు అందరికీ ఒకే విన్నపము, మీరు కూడా మీ పిల్లలని మీ భ మీ పిల్లల భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కోసం ఓర్ ప్రతి ఒక్కరూ డిఫెన్స్లో ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ, ఆ తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి, ఎన్నో విధాలుగా ఉన్నాయట, ఎన్నో ఫోర్సెస్ ఉన్నాయి. ప్రతి దాంట్లో ఒక్కొక్క ఇంటి ఇంటి నుంచి ఒక్కొక్కరి పోయిందంటే మన ఫ్యామిలీలో వచ్చేసి చాలా మట్టుకు మనం.
ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి వచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా నేను ఈ పామిడిలో ఇక్కడే ఈ హై స్కూల్లోనే చదివినాను, మరి ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోనే చదువుకున్నాను. రెండు వేల పద్నాలుగులో నేను ఆర్మీలో జాయిన్ అయినాను. ఎయిట్ ఇయర్స్ నా సర్వీస్ మొత్తం పదకొండు సంవత్సరాల్లో ఎయిట్ ఇయర్స్ మొత్తం నేను జమ్మూ కాశ్మీర్లో సర్వీస్ చేశాను. లాస్ట్ టూ ఇయర్స్ నేను last two last two last two years నేను ఢిల్లీ ఎన్ఎస్జీలో పనిచేశాను. తర్వాత ఇప్పుడు సిక్కింలో పనిచేసుకుంటూ చైనా బార్డర్లో ఉన్నాను. ఈ ఆపరేషన్ సింధూర్ మే తొమ్మిదో తారీఖు లాంచ్ అయింది. ఆ టైంలో ఆ టైంలో అందరూ మాకు ఆర్డర్స్ వచ్చాయి, అందరూ బార్డర్లో బంకర్లో అందరూ పోయి మీరంతా లైనప్ కావాలని. మేము మే తొమ్మిదో తారీఖు వెళ్ళాం. Minimum four to five days మేము చాలా తక్కువ అంటే తక్కువ రేషన్ తీసుకొని పోయింటాం అనమాట. మెయిన్లీ అమ్యునిషన్స్, గ్రెనేడ్స్, బాంబ్స్ ఇవన్నీ ఎక్కువ మా బంకర్లో ఉండేటివి. ఫోర్ టు ఫైవ్ ఒక వారం రోజులు మేము ఓన్లీ టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ మాత్రమే పనుకునే వాళ్ళం అనమాట. ఓన్లీ టూ అవర్స్. ఇప్పుడు మేము నలుగురం ఉన్నాం, మేము నేను టూ అవర్స్ పనుకుంటాం, మిగతా సార్లంతా కవర్ చేస్తుంటారు అనమాట. అలా ఎంతో కష్టకాలంలో మేము మంచిగా దేశానికి సేవ చేసి ఆ తర్వాత అలా సేవ చేయడం వల్ల ఈరోజు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మనం చూడ చూస్తున్నాం. లేకుండా ఉంటే ఖచ్చితంగా మన శత్రు సైన్యాలు అటు సైడ్ పాకిస్తాన్, ఇటు సైడ్ చైనా, రెండు వైపులా వాళ్ళు అటాక్కి సిద్ధంగా ఉన్నప్పుడు మేము మినిమం ఒక ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల మంది మేమంతా బార్డర్లోనే ఉండేవాళ్ళం. టోటల్లీ ఒక సెవెన్ డేస్ వరకు మేము చాలా అంటే చాలా తక్కువ.
చేస్తారు. సో దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా దేశం కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అండ్ ఈ కార్యక్రమంలో భాగంగా మనకు ప్రభుత్వం నుంచి రెండు లింక్స్ పంపించారు. ఒక దాంట్లో మనం వాలంటీర్గా రిజిస్టర్ అవ్వచ్చు, ఇంకో దాంతో మనం జాతీయ జెండాతో సెల్ఫీ దిగి అప్లోడ్ కూడా చేయొచ్చు. అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్గా రిజిస్టర్ అయ్యి మీ ఫోటోని కూడా అందులో అప్లోడ్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సభాధ్యక్షత వహించినటువంటి మిత్రుడు సోదరుడు రాజశేఖర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి BJP జిల్లా ప్రెసిడెంట్ రాజేష్ అన్న గారికి, అంకాలరెడ్డి అన్న గారికి, అలాగే పామిడి మండలం పామిడి పంచాయతీ అహర్నిశలు ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఎప్పటికెప్పుడు ప్రజలకి మంచి సేవ చేయాలనే భావనలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, ఈఓ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణులకు, సోదరులందరికీ కూడా మొట్టమొదటిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా ఈరోజు భారతదేశం అంతా కూడా దాదాపు రెండో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు భారతదేశం అంతా భారతదేశం అంతా కూడా